అందరికీ నమస్కారం, welcome to our channel. మాజీ మంత్రి విడదల రజనీకి పదేళ్ల దాకా జైలు శిక్ష పడేటటువంటి అవకాశం ఉంది, వాస్తవం. ఎందుకంటే ఆవిడ గారి మీద నమోదైనటువంటి సెక్షన్లు అవి చెప్తా ఉన్నాయన్నమాట. మనందరికీ తెలిసిందే, జగన్మోహన్ రెడ్డి గారి అధికారం అండ చూసుకొని అడ్డదారిలో వచ్చినటువంటి మంత్రి పదవిని అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి వేవ్లో ఎమ్మెల్యేగా గెలిచి చిలకలూరిపేట ఎమ్మెల్యేగా శాసనసభలో అడుగుపెట్టి తొలిసారి తొలిసారి ఎమ్మెల్యే అయిన తర్వాత రెండేళ్ళు గ్యాప్లో మంత్రి పదవి కూడా ఆమె దక్కించుకోవడం జరిగింది. ఇక ఆ ఐదు సంవత్సరాలలో మన చిలకలూరిపేట చిలక విడదల రజనీ గారు ఆవిడకున్నటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఇష్టారీతిన దోపిడీలకు పాల్పడింది. ఎట్లా పడితే అట్లా దోచేసుకునింది అనమాట. అంతేకాకుండా ఆవిడకు ఎవరైనా ప్రత్యర్థిగా కనిపిస్తే చాలు, ఆ ప్రత్యర్థి అంటే ఆబ్వియస్లీ ఇక రాజకీయ శత్రుత్వాలే, పర్సనల్గా ఏమి ఉండవు కదా. సో రాజకీయ ప్రత్యర్థి అంటే కనుక తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు ఎవరైనా కానీ కనిపిస్తే, వాళ్ళు ఏదైనా ఒక మంచి పొజిషన్లో ఉంటే, వాళ్ళు ఏదైనా వ్యాపారాలు గట్రా చేసుకుంటుంటే వాళ్ళను హింసించడము, వాళ్ళ యొక్క వ్యాపారాలను నాశనం చేస్తాము, దెబ్బతీస్తాము అని చెప్పేసి బెదిరించడాలు, వాళ్ళ యొక్క వ్యాపారాలను మూయించేయడాలు, ఇటువంటి కార్యక్రమాలు గత ఐదు సంవత్సరాలు చేసింది. ఈవిడ హెల్త్ మినిస్టర్గా పనిచేశారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి హాస్పిటల్ అన్నిటినీ తొంగలో దొక్కేసింది. ఒక్క హాస్పిటల్లో ఒక్క బెడ్ ఏర్పాటు చేయలేదు. ఆమెకి ఇచ్చినటువంటి శాఖను ఆమెను మంచిగా చేయమని చెప్పేసి చెబితే అదంతా పక్కన పెట్టి తనకున్నటువంటి మంత్రి పదవిని, ఎమ్మెల్యే పదవిని అడ్డం పెట్టుకొని ఇష్టారీతిన బెదిరింపులకు, దాడులకు, వసూళ్లకు, దందాలకు, అక్రమాలకు, కబ్జాలకు పాల్పడింది మేడం గారు. ఈ పిల్లనాయాళ్ళు, నిబ్బగాళ్ళు అంతా యాట్ మాయ విడదల రజనీ గారు అందగత్తె, అస్సలు మామూలుగా ఉండదు మేడము, మేడం సార్ మేడం అంతే అని చెప్పేసి ఎలివేషన్లు వేసుకుంటా ఉంటే గత ఐదు సంవత్సరాల పాటు మాకు కూడా అనిపించేది కాదు, మేడం గారు క్యూట్గా ఉంటారు, క్యూట్గా నవ్వుతారు, క్యూట్గా చూస్తారు, సో ఆవిడ పనేదో అవి చేసుకుంటా పోతుంది అని అనుకున్నాం. కానీ ప్రభుత్వం మారిన తర్వాత తెలిసింది మేడం గారు బయటికి కనిపించే అంత క్యూట్గా ఉండరు లోపల అని చెప్పేసి. మేడం గారు అసలు ఆ రేంజ్లో దందాలు చేశారని తెలిసిన తర్వాత నా కళ్ళు బైర్లు గమ్మినాయి, నా బుర్ర మార్సుకెళ్ళిపోయింది ఏకంగా, లేదు ఇక్కడ నా దగ్గర. సో ఈ నిబ్బాగాళ్లకు నేను చెప్పేది ఏంటంటే, పై పై మెరుగులు పై పై అందాలు చూసి మోసపోకండ్రా పిల్లనాయల్లారా అని ఆటో కొటేషన్ ఉదయం వస్తుంటే చూశాను నేను, దాన్నే గుర్తు చేశాను. ఇక మేడం గారి మీద నమోదైనటువంటి సెక్షన్లకు సంబంధించి క్లియర్గా ఏం రాస్తారంటే, ఏజీ దుమ్మలపాటి గారు హైకోర్టుకి ఏమని చెప్పారంటే, రజనీ ఆమె మరిది, అంటే రజ విడదల రజనీ గారు ఆవిడ హస్బెండ్ యొక్క తమ్ముడు ఈవిడికి మరిది అవుతాడు కాబట్టి వాళ్ళిద్దరికీ పదేళ్ళు శిక్ష దాకా పడే అవకాశం ఉంది, అటువంటి సెక్షన్లు అయితే నమోదు చేయడం జరిగింది అని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. ఇక బెయిల్ ఇవ్వండి సార్, మీరు ఏ షరతులు పెట్టినా సరే మేము వాటికి కట్టుబడి ఉంటామని చెప్పేసి వేడుకోవడం జరిగింది. అది ఎవరు రజనీ తరఫున న్యాయవాది వాదించడం జరిగిందనమాట. సార్ మీరు ఏ కండిషన్లైనా పెట్టండి, మేము వాటన్నిటికీ ఒప్పుకుంటాము, దయచేసి బెయిల్ అయితే మంజూరు చేయండి అని చెప్పేసి అడిగినటువంటి పరిస్థితి అన్నమాట. తప్పుడు పనులు చేయడం ఎందుకు, కేసులు పెట్టించుకోవడం ఎందుకు, జైళ్ళకి వెళ్ళడం ఎందుకు, మళ్ళీ ఇట్లా అడక అడక్కదొబ్బడం ఏందో నాకైతే అర్థం కావట్లే. మగముండా కొడుకులు చేసినారంటే ఒక లెక్క ఉంది. ఆడవాళ్ళు అయ్యి ఉండి ఈ దోపిడీలేంది, ఈ దరిద్రాలేంది, ఈ అక్రమాలేంది, ఈ కబ్జాలేంది, ఈ వసూళ్ళేంది? సమాజంలో ఆడవాళ్ళకు ఒక మంచి పేరుంది, అమ్మతత్వం ఉంటుంది వాళ్ళ దగ్గర, పది మందికి పెడతారే కానీ లాక్కోరు అనేటటువంటి ఒక పేరుంది, ఒక అభిప్రాయం ఉంది ఆడవాళ్ళ మీద. ఇటువంటి ఆడవాళ్ళని చూసినప్పుడు మాత్రం చిచి, సమాజంలో ఇట్లాంటి ఆడవాళ్ళు కూడా ఉంటారులే అనిపిస్తుంది. ఇక స్టోన్ క్రషర్ యజమానిని బెదిరించి కోట్లు వసూలు చేశారనే ఆరోపణలతో ఏసీబీ నమోదు చేసిన కేసులో తమకు ముందస్తు బెయిల్ ఇవ్వాలి అని చెప్పేసి కోరుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకురాలు మాజీ మంత్రి విడదల రజిని, ఆమె మరిది గోపీనాథ్ వేసిన పిటిషన్లపై హైకోర్టులో శుక్రవారం వాదనలు జరిగాయి. అడ్వకేట్ జనరల్ దుమ్మలపాటి శ్రీనివాస్ గారు స్పందిస్తూ ఏసీబీ అధికారులు నిందితులపై I P C section three eight six అంటే డబ్బులు ఇవ్వకపోతే చంపేస్తామనేటటువంటి బెదిరింపులు అన్నమాట. సో వసూళ్లకు పాల్పడడం, మా చంపేస్తామని బెదిరించడం, డెత్ థ్రెటనింగ్స్ ఇట్లాంటివన్నీ చేశారు కాబట్టి ఆ సెక్షన్లో పెట్టడం జరిగింది. ఈ సెక్షన్ కింద మేడం రజనీ గారికి పదేళ్ల దాకా శిక్ష పడేటటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి ఆయన ఏజీ దుమ్మలపాటి శ్రీనివాస్ గారు చెప్పడం జరిగిందనమాట. ఇక సీనియర్ న్యాయవాది ఏఎస్ ఎస్ శ్రీరామ్ గారు, న్యాయవాది మహేశ్వర్ రెడ్డి మా వాదనలు వినిపిస్తూ కేసు వెనక రాజకీయ కోణాలున్నాయా అనే దాని మీద మాకు డౌట్లు ఉన్నాయని చెప్పేసి మాట్లాడడం జరిగింది. ఇక వాళ్ళు ఏమంటారంటే, మీరైతే ముందస్తు బెయిల్ ఇవ్వండి జడ్జి గారు, మీరు ఏ కండిషన్లు పెట్టినా సరే మేము దానికి కట్టుబడి ఉంటాము అని చెప్పేసి ఇక ఏమీ మాట్లాడకుండా ఓన్లీ ముందస్తు బెయిల్ అయితే అడగడం జరిగిందనమాట. చూద్దాం ఇక దీని మీద కోర్టు, గౌరవ కోర్టు ఏ విధంగా స్పందిస్తుంది, ఏ విధంగా తీర్పిస్తుంది, విడదల రజనీకి ఊరట అయితే లభిస్తుందా లేదా అనేది తొందరలో తెలిసేటటువంటి పరిస్థితి. నాకు తెలిసినంత వరకు విడదల రజనీ గారు చేసినటువంటి ఇటువంటి పనులకు కోర్టు అయితే మాత్రం ఏమాత్రం కూడా సహించకూడదు, వాళ్ళకు ముందస్తు బెయిల్ అయితే ఇవ్వకూడదు. అది నా పర్సనల్ ఒపీనియన్. ఇక గౌరవ కోర్టు జడ్జి గారు ఏ విధంగా స్పందిస్తారనేది వాళ్ళకు సంబంధించినటువంటి విషయం. వాళ్ళు ఏ విధంగా స్పందించినా, ఎటువంటి తీర్పు ఇచ్చినా ప్రజలుగా మేము శిరసా శిరసావహిస్తాం. ఎందుకంటే కోర్టుల పట్ల, జడ్జీల పట్ల, న్యాయం పట్ల, చట్టం పట్ల మాకు సంపూర్ణమైనటువంటి విశ్వాసం ఉంది కాబట్టి జడ్జి గారులకు ఏది న్యాయం అనిపిస్తే అదే చెయ్యాలి అని చెప్పేసి కూడా ప్రజలంతా, చిలకలూరిపేట ప్రజలంతా అనుకునేటటువంటి పరిస్థితి. సో చూద్దాం ఏమవుతుంది, విడదల రజనీకి జైలా బెయిలా అనేది తొందరలోనే తెలిసిపోతుంది. ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.